పద్నాలుగో తారీఖు రోజు జరగబోయే సీఎం గారి రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభను మన ఎమ్మెల్యే సామ్యుల్ గారి ఆదేశాలతో మన మండలంలో అత్యధికంగా జనాల్ని తరలించి ఈ సభను విజయవంతం చేస్తామని ఎమ్మెల్యే గారికి మాటిస్తూ, అదేవిధంగా.
రేపు పద్నాలుగో తారీఖు జరగబోయేటటువంటి బహిరంగ సభ తిరుమలగిరిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విచ్చేస్తున్న సందర్భంగా ప్రజలందరికీ పిలుపునిస్తున్నాం, భారీ ఎత్తున తరలి రావాలని. మరి ముఖ్యంగా రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం ఈ తుంగతుర్తి నుంచి మొదలు పెట్టడం మా అందరికీ సంతోషకరంగా, గర్వకారణంగా ఉంది. కాబట్టి ప్రజలందరూ అధిక సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి విన్నవిస్తున్నాం. ఈ ఈ సభ తుంగతుర్తిలో పెట్టడం అనేది మేము చాలా గర్వంగా, మరి ముఖ్యంగా పార్టీ తరఫున మేము చాలా గర్వంగా భావిస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ గమనించి ఈ కార్యక్రమం మనందరం బాధ్యతగా ప్రతి ఒక్కరు రావాలని చెప్పి కోరుకుంటున్నాం. లక్ష మందితో నిర్వహిస్తామని చెప్పారు. లక్ష మందికి తగ్గకుండా మేమందరం కూడా మన ఎమ్మెల్యే మందుల సామేల్ గారి మాట అనుసారంగా లక్ష పదివేల మంది ఈ మండలం నుంచి తరలించే బాధ్యత మేమందరం తీసుకుంటామని చెప్పి మా ఎమ్మెల్యే గారికి మేము ఈ ప్రెస్ మీట్ ముఖంగా మాటిస్తున్నాము. పదివేల మందికి తగ్గకుండా జాజిరెడ్డిగూడెం మండలం నుంచి తరలించి మా ఎమ్మెల్యే గారికి బర్త్డే కానుకగా మేము దీన్ని బహుకరిస్తామని చెప్పి కూడా మీకు మాటిస్తున్నాం.
పద్నాలుగున పద్నాలుగో తారీఖున మన జిల్లా మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో మన తుంగతుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు మందుల సామేల్ గారి ఆధ్వర్యంలో రేషన్ కార్డుల పంపిణీకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన విచ్చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి ముందస్తుగా స్వాగతం తెలియజేస్తున్నాం. తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలారా, మరి మీరు ప్రభుత్వ మన ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారిగా జరిగే బహిరంగ సభ, దీన్ని ప్రజలందరూ రాజకీయ పార్టీలకు అతీతంగా గమనించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కానుండి ఈ ఉచిత కరెంట్ ఏదైతే ఉందో, రాష్ట్రం మొత్తంలో ఉచిత సన్నబియ్యం కార్యక్రమం ఏదైతే ఉందో, ఇలాంటి పథకాలు మరెన్నో పథకాలు రేపు జరగబోయే పద్నాలుగో తారీఖు మీటింగులో అమలు చేయడం జరుగుతుంది. కావున ప్రజలందరూ గమనించి స్వచ్ఛందంగా వేలాదిగా మంది మంది జనాలు ప్రజలు తరలి వచ్చి రేవంత్ రెడ్డి మన రేవంత్ రెడ్డి గారు వచ్చే కార్యక్రమానికి మరి మన శాసన సభ్యులు సామేల్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న సభను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తారీఖు నాడు తిరుమలగిరి మండలం మాలిపురం జరుగుతున్నటువంటి ఈ తుంగతుర్తి కాన్స్టిట్యూషన్లో పెద్దలు గవర్నర్లు శాసనసభ్యులు మందుల సామేల్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో గత తొమ్మిది సంవత్సరంలో అయినటువంటి రేషన్ కార్డులను పేద ప్రజలకు అందించేటువంటి కార్యక్రమం మన తుంగతుర్తి కాన్స్టిట్యూషన్లో జరగటం మన కాన్స్టిట్యూషన్ అందరి ప్రజలకు కూడా చాలా సంతోషకరం. పద్నాలుగో తరగతి నాడు జరుగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం రేషన్ కార్డుల పంపిణీ మన కాన్స్టిట్యూషన్లో లాంచ్ చేయబోతుంది. మనకు తెలంగాణ రాష్ట్రం నుంచోనే నాలుగు లక్షల డెబ్బై ఆరు వేల రేషన్ కార్డులను ఆమోదించింది మన కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా రెండు లక్షల పైచిలకు కొత్త కార్డులు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా కుటుంబ సభ్యులను చేర్చే కార్యక్రమం. మొత్తానికి పదకొండు లక్షల ముప్పై వేల మంది ఈ యొక్క సన్న బియ్యాన్ని తీసుకున్నటువంటి ఏర్పాటు కార్యక్రమం మన తుంగతుర్తి కాన్స్టిట్యూషన్లో పద్నాలుగో తారీఖు నాడు సీఎం గారి చేతుల మీదుగా లాంచ్ కాబోతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి తుంగతుర్తిలో ఉన్నటువంటి కాన్స్టిట్యూషన్ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు లక్ష మంది తగ్గకుండా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులతో పాటు గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డులు తీసుకోబోతున్నటువంటి లబ్ధిదారులతో సహా అందరూ కూడా ఆ యొక్క ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలను విజయవంతం చేయడానికి ఈ యొక్క బహిరంగ సభను విజయవంతం చేయడానికి పద్నాలుగో తారీఖు నాడు మన యొక్క జాజిరెడ్డిగూడెం మండలం నుంచోనే ఒక ఏడు ఎనిమిది వేల మంది తగ్గకుండా అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.